Hi friends, welcome to my channel. ఇప్పుడు మనకి ఉసిరికాయల సీజన్ నడుస్తుంది కదండి. ఉసిరికాయలు బాగా దొరుకుతాయి అన్నమాట మార్కెట్లో. సో పెద్ద ఉసిరికాయలు పచ్చడి చేద్దామని ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకొచ్చాను. ఇదిగోండి ఉసిరికాయలు మంచి బాగా మంచి ముదిరిపోయినవి కాకుండా మరీ లైతే కాకుండా మీడియం అనమాట. ఇవి అయితే బాగా టేస్ట్గా ఉంటుంది పచ్చడి, నిలవ పచ్చడి అనమాట. 1 ఇయర్ నిలవ ఉండే పచ్చడి ఎలా పెట్టుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకొచ్చానండి. వీటిని ఫస్ట్ ఏం చేయాలంటే మనం శుభ్రంగా కడుక్కోవాలి 2 సార్లు. కొంచెం డస్ట్ అది ఉంటుంది కదా, బాగా కడుక్కొని క్లాత్తో, పొడి క్లాత్తో తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నాక చాకు తీసుకొని ఘాట్ల కింద పెట్టుకోవాలన్నమాట. ఒక 3 ఘాట్లు పెట్టుకోవాలి కాయని బట్టి, పెద్దకాయ అయితే 4 ఘాట్లు అలా పెట్టుకొని మనం పొయ్యి మీద ఆయిల్ పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి ఇలాగా చక్కగా ఘాట్లు చూడండి, ఘాట్లు పెట్టేసుకొని లేత కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా కలర్ రాకూడదు, వస్తే ఈ ముక్కలు ఇలా విడిపోతాయి, దేనికి అది విడిపోతాయి అనమాట, పచ్చడి బాగోదు. సో మనం లైట్ కలర్ వచ్చే వరకు ఇలా వేరుశనగ నూనె వేసుకుని ఫ్రై చేసుకున్నాను నేను. ఉసిరికాయ పచ్చడిలో కంటే ఫస్ట్ మనం ఇది ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక 50 గ్రాముల నుంచి 60 గ్రాముల వరకు చింతపండు వేడి నీళ్ళల్లో చక్కగా నానబెట్టుకోవాలి. ఒక పావు గంట నానబెట్టాను నేను, అందుకే మెత్తగా అయిపోయింది. ఈ నానబెట్టుకున్న చింతపండు పక్కన పెట్టేసుకుందాం. ఇందులోకి ఆవాలు 2 స్పూన్లు, మెంతులు 1 స్పూను ఇలా డ్రై రోస్ట్ చేసుకొని ఇలా పొడి చేసి పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి పొడి, ఇదిగోండి ఇలా నానిపోయింది కదా. దీన్ని మనం ఇప్పుడు మెత్తగా గుజ్జులాగా మిక్సీలో పట్టేసుకుందాం. ఇదేంటంటే చింతపండు నానబెట్టేటప్పుడు ఇందులో తొక్కలు కానీ ఉంటాయి కదా పైన, అది ఏం లేకుండా డస్ట్ ఏం లేకుండా గింజలు ఏం లేకుండా నీట్గా చూసుకుని వేసుకోవాలన్నమాట. వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి, నిలవ ఉండాలి కదా మరి పచ్చడి. సో ఇవంతా తీసి చక్కగా గుజ్జులాగా మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇలాగా మెత్తగా చూసారా, ఇలా మెత్తగా గుజ్జులాగా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట మిక్సీలో. ఇందాక ఉసిరికాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అదే ఆయిల్లో ఫస్ట్ మనం పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక 2 స్పూన్ల ఆవాలు, మెంతిపొడి వేసాను కాబట్టి ఆల్రెడీ మెంతులు వేయాల్సిన అవసరం లేదు. వేస్తే కొంచెం అంతా జీలకర్ర వేసుకుందాం. మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఈ చింతపండు మనం ఈ ఆయిల్లోకి వేసేద్దాం. ఇందులో వాటర్ ఉంటుంది కాబట్టి ఇలాగే చిటపటమంటుంది. ఆ చిటపట అంతా తగ్గే వరకు, ఇందులోంచి వాటర్ అంతా పోయేదాకా కొంచెం మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి చింతపండుని.
మెల్లిగా ఫ్రై అవుతుంటుంది, సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి ఒక స్పూన్ లైట్గా పసుపు కూడా వేసుకోవాలి. పచ్చడి కలర్ బాగుంటుందంటే కొంచెం పసుపు. కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి ఒక 4 ఎండుమిర్చి, కొంచెం 2 రెబ్బలు కరివేపాకు, తొక్క తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఇలా 2 వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. లైట్గా కొంచెం అంతా టేస్ట్ కోసం ఇంగువ. ఇప్పుడు ఇవన్నీ బాగా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో. ముఖ్యంగా చింతపండులో వాటర్ అంతా పోయే వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మరి పచ్చడిలో వాటర్ ఉండకూడదు కదా, అందుకే నిమ్మకాయలు కూడా వేసుకుంటారు చింతపండులో, మామూలుగా పచ్చడిలో, సారీ ఉసిరికాయ పచ్చడిలో. బట్ చింతపండుతో చేసిన పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది, గ్రేవీగా ఉంటుంది అనమాట. అందుకే చింతపండు వేస్ట్ చేస్తున్నాను. ఇది ఇలాగా స్లో ఫ్లేమ్లో మనం మెల్లిగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై అయిపోయిందండి. మరి ఎక్కువ కూడా చేసుకోకూడదు, గట్టిగా అయిపోతుంది కదా, పొడి పొడి అయిపోతుంది చింతపండు. సో ఈ మాత్రం ఉండాలన్నమాట గుజ్జులాగా. సో మనం ఇప్పుడు గ్యాస్ ఆపేసుకుందాం. మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఉసిరికాయలను ఒక బౌల్లోకి వేసుకొని ఆవాలు మెంతులు డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, ఆ పొడి అనమాట. మెత్తగా చేసుకోవాలి పొడి. ఇదిగోండి మెత్త పొడి. ఈ పొడిని కూడా ఇందులో కలిపేసుకుందాం. ఇందులోకి కల్లుప్పు ఉంటుంది కదా, లావు ఉప్పు, ఆ ఉప్పుని బాగా ఎండలో పెట్టి మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ ఉప్పు అయితేనే మనకి పచ్చడిలో టేస్టీగా ఉంటుంది. మామూలు రాక్ సాల్ట్, మామూలు సాల్ట్ అయితే పెద్ద టేస్ట్ రాదు. సో ఇది ఒక 50 గ్రాముల ఉప్పు ఇందులోకి వేసుకోవాలి. నెక్స్ట్ కారం. కారము ఒక 100 గ్రామ్స్, అంటే అది ఒక 50 గ్రామ్స్ వేసాం కాబట్టి ఇది కొంచెం ఎక్కువ డబల్ వేసుకోవాలి కదా కారం. ఒక 2 గరిటెలు వేసాను నేను కారం. ఈ కారం కూడా పచ్చి కారం అండి. పచ్చి కారం అంటే ఓన్లీ మిరపకాయలే ఆడించుకుంటాం కదా, పచ్చడి కారం అంటారు అదనమాట. వేసి బాగా కలిపేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా అయ్యాక అది ఇందాక మనం తాలింపు పెట్టుకున్నాం కదా చింతపండు, అది కొంచెం గోరువెచ్చగా అయ్యాక ఇందులో కలిపేసుకుందాం. ఇలా గోరువెచ్చగా అయిందండి మనం ఇందాక ఫ్రై చేసుకుంది. దీన్ని మనం ఉసిరికాయల్లోకి వేసేద్దాం.
ఇలా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇదంతా కలిసేటట్టు కలిపేసుకుందాం. ఇందులోకి వేరుశనగ నూనె వాడుకోవచ్చు, నువ్వుల నూనె వాడుకోవచ్చు అండి. రెండిట్లో ఏదైనా బాగానే టేస్ట్ ఉంటుంది అన్నమాట. నేను కొంచెం నూనె తక్కువ వేసాను. 2 రోజుల తర్వాత మళ్ళీ కలుపుకునేటప్పుడు నూనె వేసుకోవచ్చులే అని తక్కువ వేసాను. ఇంకా కొంచెం మునిగితే సరిపోద్ది మనకి. 3 డేస్కి మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలాగా బాగా కలిపేసుకోవాలండి. చూడండి ఇలా అయిందనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. 1 ఇయర్ వరకు కూడా పాడవదు. ఒక 3 డేస్ ఇలాగే పక్కన పెట్టుకొని తర్వాత 3 డేస్ తర్వాత ఆయిల్ వేసుకుంటే కొంచెం కాచిన ఆయిల్ వేసుకోవాలి. కాచి చల్లార్చుకోవాలి ఆయిల్ని. ఇప్పుడు వేసుకొని కలుపుకొని పెట్టేసుకోవాలి. ఏదైనా గాజు సీసాలో పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.